అందరికీ welcome back to Sravani current affairs. ఈరోజు వీడియోలో న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని చూసేద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టాపిక్ వచ్చేసి world tuberculosis day. World tuberculosis day ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, అసలు ఈ రోజు జరపడానికి గల కారణం ఏంటిది, ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం ఏంటిది, అసలు ఈ 2025 world tuberculosis day యొక్క థీమ్ ఏంటిది, అలాగే WHO ఇచ్చిన 2024 రిపోర్ట్ గురించి తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ ట్యూబర్క్యులోసిస్ క్షయ డేని, ట్యూబర్క్యులోసిస్ అంటే క్షయ డేను ఏటా మార్చ్ 24న నిర్వహిస్తారు. అత్యంత ప్రమాదకరమైన అంటువ్యాధుల్లో క్షయ ఒకటి. ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కలుగుతుంది. దీని ప్రభావం ప్రధానంగా ఊపిరితిత్తులపై ఉంటుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అయిన WHO విడుదల చేసిన గ్లోబల్ ట్యూబర్క్యులోసిస్ రిపోర్ట్ 2024 ప్రకారం 2023లో ప్రపంచవ్యాప్తంగా 82 లక్షల మందికి కొత్తగా టీబీ వ్యాధి ఉన్నట్లు నిర్ధారించారు. 12 లక్షలకు పైగా ప్రజలు దీనివల్ల మరణించారు. ఈ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించి దీన్ని శాశ్వతంగా నిర్మూలించడానికి చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి చెప్పడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. ఇప్పటి వరకు ఇదే భారత ప్రభుత్వం ఇటీవల వెల్లడించిన గణాంకాల ప్రకారం 2024లో దేశంలో 26.07 లక్షల టీబీ కేసులు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇదే అత్యధికం. నెక్స్ట్ ఈ రోజు వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం గురించి తెలుసుకుందాం. జర్మనీకి చెందిన డాక్టర్ రాబర్ట్ కోచ్ అనే వైద్యుడు 1882 మార్చి 24న మొదటిసారి క్షయవ్యాధి కారకమైన కైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ని గుర్తించారు. ఇది జరిగిన వందేళ్లకు 1982లో WHO ఆ తేదీని వరల్డ్ ట్యూబర్క్యులోసిస్ డేగా గుర్తించింది. 2025 world tuberculosis day ఏంటంటే yes we can end TB, commit, invest, deliver. Yes we can end TB, commit, invest, deliver. Next topic వచ్చేసి లోక్సభ రహస్యంగా సమావేశం కావచ్చా అంటే ముఖ్యమైన అంశాలపై చర్చించేందుకు లోక్సభ రహస్యంగా సమావేశం కావడానికి నిబంధనలు అనుమతిస్తాయి. కానీ చరిత్రలో ఇంతవరకు అలా సభా సమావేశం కాలేదు. రాజ్యాంగ నిపుణుడు వెల్లడించిన వివరాల ప్రకారం 1962లో చైనాతో ఉద్రిక్తతల సమయంలో సభను రహస్యంగా సమావేశపరచాలని కొంతమంది ప్రతిపక్ష సభ్యులు కోరారు. అయితే అప్పటి ప్రధాని నెహ్రూ అంగీకరించలేదు. Rules of procedure and conduct of business in లోక్సభలోని 25th chapter సభ రహస్యంగా సమావేశం కావడానికి అనుమతిస్తుంది. 248 248వ నిబంధనలోని సబ్ క్లాజ్ 1 ప్రకారం సభాధ్యక్షుడి విజ్ఞప్తి మేరకు రహస్య సమావేశ తేదీని స్పీకర్ నిర్ణయిస్తారు. ఎవరు నిర్ణయిస్తారు? స్పీకర్ నిర్ణయిస్తారు. సభ రహస్యంగా సమావేశమైనప్పుడు చాంబర్ లాబీ గ్యాలరీలోకి అపరిచితులను అనుమతించకూడదని సబ్ క్లాజ్ 2 చెప్తుంది. అయితే అత్యంత ముఖ్యమైన కొంతమందిని మాత్రమే సభలోకి అనుమతిస్తారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏఐ ఆధారిత రోబోలతో సరిహద్దుల్లో నిఘా. అంతర్జాతీయ సరిహద్దుల వద్ద రక్షణ బాధ్యతలను చేపట్టడానికి అస్సాంలోని Guwahati Indian Institute of Technology IIT పరిశోధకులు ఐఐటి గువాహటి అధునాతన రోబోలను అభివృద్ధి చేశారు. వీటి సాయంతో కృత్రిమ మేధ ఆధారిత నిఘా నిరంతరాయంగా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి ఇవి వీలు కల్పిస్తాయని అధికారులు తెలిపారు. ముఖ్యంగా సంక్లిష్ట భూభాగాల్లో వీటితో ప్రయోజనం ఉంటుందని వివరించారు. ఈ రోబోలను గువాహటి ఐఐటిలో ఏర్పాటైన డాస్పాషియో రోబోటిక్ ల్యాబొరేటరీ అనే అంకుర సంస్థ అభివృద్ధి చేసింది. వీటిని భారత రక్షణ మౌలిక వసతుల్లో అనుసంధానించడానికి ఆస్కారం ఉందని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO కూడా పేర్కొంది. ఈ రోబోలపై భారత సైన్యం క్షేత్రస్థాయిలో పరీక్షలు నిర్వహిస్తుంది. మనుషుల గస్తీపై ఆధారపడే సాంప్రదాయ భద్రతా చర్యలకు భిన్నంగా ఈ రోబోలు స్వయం ప్రతిపత్తి వ్యవస్థను కలిగి ఉంటాయి. ఇవి అన్ని వాతావరణ పరిస్థితుల్లో సమర్థంగా పనిచేస్తాయి. నేవిగేషన్, ఏఐ ఆధారిత నిఘాతో కూడిన ఈ వ్యవస్థ సరిహద్దు రక్షణ, కీలకమైన మౌలిక సదుపాయాల నిఘా, వ్యూహాత్మక రక్షణ విషయాల్లో ఓ విప్లవాత్మక మార్పు కానుంది. జాతీయ, అంతర్జాతీయ భద్రతా విషయంలో ఎదురవుతున్న సవాళ్లను తట్టుకోవడానికి ఏఐ ఆధారిత అత్యాధునిక నిఘా పరికరాలను అభివృద్ధి చేయాలనేది మా లక్ష్యం అని అధికారులు పేర్కొన్నారు. అంతర్జాతీయ సరిహద్దుల్లో డ్రోన్లు, ముష్కరులు చొరబాట్లకు ప్రయత్నించడం వంటివి చేస్తే ఈ రోబోలు సెన్సార్లు వెంటనే గుర్తించి అప్రమత్తం చేస్తాయని అన్నారు.
నెక్స్ట్ టాపిక్ వచ్చేసి గాంధీ కళాకృతులు భారత్కు అప్పగింత. జాతిపిత మహాత్మా గాంధీకి సంబంధించిన కళాకృతులు, చారిత్రక డాక్యుమెంట్లను ఢిల్లీలోని గాంధీ జాతీయ మ్యూజియానికి దక్షిణాఫ్రికాకు చెందిన Phoenix Settlement Trust, Gandhi Development Trust PSTGDT అప్పగించింది. వాటిలో గాంధీ స్వయంగా నేసిన వస్త్రాలు, ఇతర కళాకృతులు, దక్షిణాఫ్రికాలోని ఫీనిక్స్ సెటిల్మెంట్లో ఆయన నివాసమున్న ప్రాంతానికి సంబంధించిన చారిత్రక డాక్యుమెంట్లు ఉన్నాయి. మహాత్మా గాంధీకి సంబంధించిన కళాకృతులను, చారిత్రక డాక్యుమెంట్లను అప్పగించే కార్యక్రమంలో నేను పాల్గొనడం గౌరవంగా భావిస్తున్నా. బాపు జీవితం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది అని విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ఆదివారం ఎక్స్లో పేర్కొన్నారు. ట్రస్ట్ అప్పగించిన వాటిలో ఎరుపు అంచుతో ఉన్న కస్తూర్బా శారీ, జాకెట్, వస్త్రం ముక్క, గాంధీ లుంగి ఉన్నాయి. ఇంకా గాంధీ కుమారుడు మణిలాల్ గాంధీతో వివాహం సందర్భంగా సుశీలా బెన్ ధరించిన కాటన్తో తయారు చేసిన దండ ఉంది. డాక్యుమెంట్లలో ఫీనిక్స్లోని transfer deed, Phoenix balance sheet, Indian Opinion trading ఖాతా, లాభనష్టాల ఖాతా, balance sheet, Indian Opinion publisher licence, ఫీనిక్స్లోని stationery licence ఉన్నాయి. 1913లో వచ్చిన టెలిగ్రాములు, దేవదాస్ గాంధీకి, సుశీలా బెన్కు మణిలాల్ గాంధీ రాసిన లేఖలు కూడా ఇందులో ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రముఖ హిందీ రచయిత వినోద్ శుక్లాకు జ్ఞాన్పీఠ్. ప్రముఖ హిందీ రచయిత వినోద్ కుమార్ శుక్లా, ఈయన వయసు 88, దేశ అత్యున్నత సాహితీ పురస్కారం జ్ఞాన్పీఠ్ వరించింది. 2024కి సంబంధించి ప్రఖ్యాత రచయిత్రి ప్రతిభా రే నేతృత్వంలోని జ్ఞాన్పీఠ్ ఎంపిక కమిటీ శనివారం ఈ మేరకు ప్రకటన విడుదల చేసింది. సృజనాత్మక విలక్షణ రచనా శైలితో హిందీ సాహిత్య రంగానికి అందించిన విశిష్ట సేవలకు గాను 59వ జ్ఞాన్పీఠ్కు శుక్లా ఎంపికయ్యారని కమిటీ పేర్కొంది. ఛత్తీస్గఢ్ నుంచి ఈ అత్యున్నత సాహిత్య పురస్కారాన్ని అందుకున్న మొదటి రచయిత ఆయనే. జ్ఞాన్పీఠ్ను అందుకున్న 12వ హిందీ రచయితగా ఆయన నిలుస్తారు. 1937 జనవరి 1న ఛత్తీస్గఢ్లోని రాజ్నంద్గావ్లో జన్మించిన శుక్లా అగ్రికల్చర్ ఎంఎస్సి చదివారు. రాయ్పూర్ వ్యవసాయ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారు. ఆధునిక హిందీ సాహిత్యంలో ప్రయోగాత్మక రచనలు పేరొందారు. ఆయన రచనలు సరళత, సున్నితత్వానికి ప్రతీకలు. ఆయన తొలి కవితా సంపుటి లగబ్ లగ్బ్ జై హింద్ 1971లో ప్రచురితమైంది. 1992లో దివార్ మే ఏక్ ఖిడ్కీ రహతీ తీ నవలకు ఆయన సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నారు. నౌకర్ కి కమీజ్ ఖిలేగా తో దేఖేంగే నవలలు కూడా అమిత ప్రాచుర్యం పొందాయి. పురస్కారం కింద 11 లక్షల నగదు, సరస్వతీదేవి కాంస్య ప్రతిమ, ప్రశంసాపత్రాన్ని అందజేస్తారు. తాజా పురస్కారంపై ఆయన స్పందిస్తూ ఇది చాలా పెద్దదని, తానే మాత్రమే ఊహించలేదని చెప్పారు. అవార్డులపై ఎన్నడూ దృష్టి పెట్టలేదన్నారు. తన రచనా వ్యాసంగం కొనసాగుతూనే ఉంటుందని కూడా తెలిపారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి 100 కోట్ల టన్నుల బొగ్గు ఉత్పత్తి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం 2024-25లో ఇప్పటికే మన దేశం రికార్డు స్థాయిలో 1 బిలియన్ అంటే 100 క్రోర్స్ టన్నులకు పైగా బొగ్గు ఉత్పత్తిని సాధించింది. ఇది దేశం గర్వించదగ్గ అంశమని, ఇంధన భద్రత స్వావలంబనకు గీటురాయి వంటిదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో బొగ్గు ఉత్పత్తి 997.83 మిలియన్ టన్నులుగా ఉంది. ఈసారి ఆర్థిక సంవత్సరం ముగియడానికంటే 11 రోజుల ముందే ఈ నెల 20న బిలియన్ టన్నుల ఉత్పత్తి సాధించినట్లు బొగ్గు శాఖ పేర్కొంది. ఈ రంగానికి సంబంధించిన అందరి పట్టుదల, కృషిని ఇది ప్రతిబింబిస్తుందని మోదీ అన్నారు. ఉత్పత్తి పెంచడమే కాకుండా బాధ్యతాయుత గనుల తవ్వకానికి హామీనిచ్చామని కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. దేశంలో పెరుగుతున్న ఇంధన గిరాకీకి, ఆర్థిక వృద్ధికి, ప్రతి భారతీయుడి ఉజ్వల భవిష్యత్తుకు ఇది ఊతంగా నిలుస్తుందని ఆయన అన్నారు. మన దేశ ఇంధన అవసరాల్లో 55% వరకు బొగ్గే ఆధారమవుతుంది. దేశ విద్యుత్ ఉత్పత్తిలో 74% బొగ్గు ఆధారిత ప్లాంట్లలోనే జరుగుతుంది. 2024-25లో 1080 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయాలన్నది బొగ్గు శాఖ ప్రణాళిక. 2024-25 ఏప్రిల్ డిసెంబర్లో భారత బొగ్గు దిగుమతులు 8.4% తగ్గడంతో విదేశీ మారకపు నిల్వలు అంతక్రితం 2023-24 ఇదే సమయంలో పోలిస్తే 5.43 బిలియన్ డాలర్ల అంటే 42,315.7 క్రోర్స్ మేర ఆదా అయ్యాయి. నెక్స్ట్ టాపిక్, ఏప్రిల్ 28న కెనడాలో మధ్యంతర ఎన్నికలు. కెనడా ప్రధానమంత్రిగా ఇటీవల బాధ్యతలు స్వీకరించిన మార్క్ కార్నీ మధ్యంతర ఎన్నికలకు పిలుపునిచ్చారు.
పార్లమెంట్లోని 338 స్థానాలకు ఏప్రిల్ 28న ఎన్నికలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఆ వెంటనే ఆదివారం 60 ఏళ్ల కార్నీతో పాటు 45 ఏళ్ల ప్రతిపక్ష కన్జర్వేటివ్ నేత పియరీ పాలివర్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రచారం దాదాపు 37 రోజుల పాటు కొనసాగనుంది. జనవరిలో జస్టిన్ ట్రూడో ప్రధానిగా పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే